యేసయ్య సజీవమైన సంపూర్ణమైన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు. జీవం కలిగిన దేవుని మాటలు వినే ప్రశస్తమైన సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించుంటుండగా సర్వ మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మాటలు ఎప్పుడు కూడా ప్రేమైన వాళ్ళ ఎప్పుడు కూడా నిజంగా మనల్ని బలపరిచేటిగా స్థిరపరిచేటిగా ఉంటుండగా అటు జీవం కలిగిన దేవుని సన్నిధిలో ఉండడానికి ప్రభు మనకిచ్చిన కృపకై యేసయ్య నామానికి సంపూర్ణ మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళారా, అనేక మంది జీవితాల్లో ఒకవేళ అద్భుతాలు పొందిన తర్వాత లేకపోతే మేళ్ళు పొందిన తర్వాత వారు ఏమనుకుంటూ ఉంటారంటే, అయ్యా మేము సెటిల్ అయిపోయాం, ఇక మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మేము ఒక పొజిషన్లో ఉంటున్నాం, ఇక మమ్మల్ని ఎవరు ఏమీ కదిలించలేరు అని మాట్లాడుతూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. ఆ రీతిగా వారి తలంపులను సాతాను ప్రేరేపిస్తూ ఉంటుంది. అంటే సెటిల్ అయ్యాను కదా, నేను ఈ స్థితిలో ఉన్నాను కదా, ఇక ఎట్లా పోతుంది, ఎట్లా ఈ దీవెన నా దగ్గర నుంచి పోతుంది, ఆల్రెడీ నేను తీసేసుకున్నాను కాబట్టి ఈ ఆశీర్వాదం నా దగ్గర నుంచి పోదు అనే ఒక కాన్ఫిడెన్స్లో ఉంటూ సాతాను అటువంటి భరోసా కలగజేస్తుంటుండగా అనేక మంది దేవుని శక్తిని మరిచిపోయి రాంగ్ ట్రాక్లోకి వెళ్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. రాంగ్ ట్రాక్లోకి వెళ్తుంటారు. ఇంకా మా జీవితంలో దేవునితో పని లేదు, ఎందుకంటే మేము సెటిల్ అయిపోయాం అన్న ఫీలింగ్లో ఉంటే దేవుడు అటువంటి వ్యక్తులతో ఈరోజు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నది మనుషుల విషయంలో ఆలోచించినట్లుగా దేవుని విషయంలో కూడా ఆలోచిస్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళరా. అయితే నిజంగా నాకు అనిపించింది, ఏ రీతిగా చాలామంది అనుకుంటూ ఉంటే నాకు అనిపించింది, అయ్యా ఏంటి వీళ్ళు ఏ రీతిగా అనుకుంటున్నారంటే, దేవుడు ఒక వాక్యాన్ని నాకు గుర్తు చేశాడు. మనందరికీ తెలుసు ప్రేమైన వాళ్ళరా, దేవుడు చెప్పిన ఒక ఉపమానం ఏ రీతిగా ఉంటుంది అంటే, ఒక వ్యక్తి అట్ట నిజంగా బైబిల్లో రాయబడి ఉంటుంది కదా, ఏమని అంటే తాను పంట వేశాడంట. దానివల్ల ఏమైంది, విస్తారమైన పంట వచ్చింది. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా నేనేం చేస్తానంటే ఆ పంట పండింది కదా, దాన్ని నేను తీసుకుంటాను, గోడలు కట్టించుకుంటాను, కొట్లు పెద్దవి చేస్తాను, ఈ రీతిగా ఆలోచిస్తూ ఉంటుండగా దేవుడు అన్నాడు, ఎరివాడా ఈ రాత్రి అని చెప్పడం ప్రారంభించాడు ప్రభువు. అంటే నేనేమని చెప్తున్నానంటే, అనేక సార్లు మనం తీసుకున్న ఆశీర్వాదాన్ని బట్టి ఇది నా నుంచి పోదు కాబట్టి నన్ను ఎవరు ఏం చేయలేరు, సో నేను ఏం చేసినా చెల్లుతుంది. అయితే దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం ఆయన తీసుకోవడం చాలా ఈజీ ప్రేమ.
పంట ఇచ్చింది దేవుడు కాబట్టి పంట వచ్చినప్పుడు ఏం చేయాలి? దేవుని ఘనపరిచి దేవునికి లోబడి ఉండాలి. కానీ నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఇంకేం లేదు అంటే దేవుడు అన్నాడు, ఎర్రివాడా అన్నాడు. అంటే దేవుడు ఏమైనా చేయగలడు. అందుకే బైబిల్లో రాయబడి ఉంటుంది కదా, దానియేలు గ్రంథంలో రాయబడి ఉంటుంది. నిజంగా నెబుకద్నెజరు ఏమనుకున్నాడు? ఇదంతా నాదే అంటే దేవుడు ఏం చేశాడు? అడవిలో జంతువుగా మార్చి గడ్డి మేసేవానిగా చేయడం ప్రారంభించాడు. ప్రేమైన వల్ల అనేక సార్లు దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు తీసుకున్న తరువాత దేవుని మరిచిపోయేవారిగా, దేవుడికి నన్ను ఏం చేయలేడులేండి అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. దేవుడే అనుకుంటే క్షణాలలో నీ దగ్గర ఉన్న ఆశీర్వాదం తీసివేయగలడు. కాబట్టి దేవుని దగ్గర మనం అద్భుతం పొందుకున్నాక మరింతగా తగ్గించుకొని, దేవా ఇది కలిగినది ఏదియు ఆయన లేకుండా కలగలేదు అని చెప్పి తద్వారా దేవుని మహిమపరిచేవారిగా ఉండాలి. కానీ దేవునికి విధేయతగా జీవించాలి. కానీ అనవసరంగా మనల్ని మనం హెచ్చించుకున్నాం అనుకోండి. నెబుకద్నెజరుని గడ్డి మేయించాడు. ఆ వ్యక్తి ఏదోదో ఊహించుకుంటుంటే ఎర్రివాడా అన్నాడు. ఆ తర్వాత ఏమైంది? ఆ వచ్చిన పంట తను తీసుకోకముందే వెళ్ళిపోయాడు ప్రేమైన వాళ్ళ. కాబట్టి మనం మనుషులతో కాదు, దేవుడు మనకిచ్చాడు. కాబట్టి భయము కలిగి మరింతగా దేవునికి విధేయులుగా ఉండడం ప్రారంభిద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించుగాక. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరే గనుక నీకు స్తోత్రం. ఏదైనా వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాట ఎక్కడ మేము హెచ్చించుకోకుండాన్నట్లుగా కొలిసినది పొంగినది ఏది ఉండుట నీ చిత్తం కాదు నాయన. అటు ఎవరైనా జీవితాల్లో ఉంటే దయతో తొలగించండి. నీ కృప కలిగిన కార్యాలను మీరు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందండి. ఎంతమంది అయితే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, ఎంతమంది అయితే కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు, ఎంతమంది అయితే ప్రార్థన లేమితో బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరిని దర్శించండి, స్వస్థతపరచండి, ఆర్థికపరమైన అద్భుతాలు చేయండి. వారి ఆత్మీయ జీవితం మరింతగా బలపడినట్లు వాక్యంలో ఎదుగులాగున మీరే కృప చూపించి మహిమ పొందమని అయా సమస్త మహిమ నీకు చెల్లిస్తూ సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి మహిమ పొందు. పరిచయం సహకరిస్తున్న ప్రతి బిడ్డను, అయా పరిచర్యలో పాలిభాగస్తులు ఉన్న ప్రతి బిడ్డను, కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. వారు చూస్తే దీవెన ఆశీర్వాదం నిండుగా మెండుగా బలపరుస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి సమస్త మహిమ నీకు చెల్లిస్తూ అనేకులకు ఆశీర్వాదం, సంపూర్ణ మహిమ ఘనత ప్రభావాలు మీరు యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.